Hello HSW viewers, Namaskar. నేను మీ రమేష్ని HSW YouTube channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఈ వీడియోలో నెట్ ఫ్యాబ్రిక్ పైన మనం ఎలా ఎంబ్రాయిడరీ చేయాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన ఎంబ్రాయిడరీకి వస్తువులు ఏమైతే కావాల్సినవి నా దగ్గర ఉన్నాయని చూపిస్తాను. చూడండి, ఫస్ట్ నెట్ ఫ్యాబ్రిక్ క్లాత్ అండి. సో నెట్ కూడా క్లాత్ అంటారండి, net fabric and net cloth. So ఇది చూసుకున్నట్టయితే వాటర్ సాల్యుబుల్ పేపర్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది లేకుంటే మీకు నెట్ పైన క్లాత్ ఎంబ్రాయిడరీ చేయడం చాలా కష్టం, చాలా ఫినిషింగ్ అనేది నీట్గా రాదండి. సో తప్పకుండా ఇది ఉండాలండి. ఇది మనకు HSW మిషన్లోనే మంచిగా నీట్గా వర్క్ వస్తుందండి. అలాగే కూడా మీకు నెట్ పైన ఎంబ్రాయిడరీ నీట్గా రావాలంటే విస్కోస్ థ్రెడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. విస్కో థ్రెడ్ వాడడం వల్ల మనకు వర్క్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. పాలిస్టర్ అయితే మనకు ఏమైపోతుందంటే నెట్ మీద లాగినట్టు వస్తుందండి. సో మనకు కావాల్సింది విస్కోస్ థ్రెడ్ అండి. సో జరీ కూడా వాడచ్చండి, మనకు జరీ కూడా దీనికి ఏమి ఇబ్బంది ఉండదండి, జరీ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ వీడియోలో నెట్ ఎలా క్లాత్ బిగించాలో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. చూసారు కదండి, మనం వాటర్ సాల్యుబుల్ పేపర్ని ఇలా పెట్టేసామండి నీట్గా. సో ఇప్పుడు నేను నెట్ ఫ్యాబ్రిక్ కూడా క్లాత్ తీసుకుంటున్నానండి. సో దాన్ని పైన ఇలా పెట్టడం వల్ల సో ఇలా నీట్గా పెట్టుకోవాలండి, నీట్ ఫినిషింగ్ కోసం. చూసారు కదండి, మనము ఇలా లాగి మంచిగా నీట్గా పెట్టేసుకోవాలండి. ఈ క్లాత్ అనేది ఇలా నీట్గా బిగించుకోవాలండి, మంచిగా ఫిట్గా ఉండాలి. చూసారు కదండి, మనము నెట్ క్లాత్ అనేది మనం చాలా ఫిట్గా పెట్టేసాం క్లాత్ని. సో తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే నిడిల్ అండి. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనకు డిస్ప్లే పైన కనిపిస్తున్న నిడిల్. ఇది నిడిల్ నెంబర్ వచ్చేసి 12 అండి. ఇంతకన్నా బిగ్ సైజ్ వాడడం వల్ల మనకు ఎంబ్రాయిడరీ అనేది ఫినిషింగ్ రాదండి. సో ఖచ్చితంగా నెట్ కోసం అయితే 12 నెంబర్ వాడచ్చు. ఇంకా పాసిబుల్ ఉంటే 11 నెంబర్ కూడా వాడచ్చండి. చాలా వర్క్ అనేది చాలా నీట్గా వస్తుందండి. సో వెళ్దామండి వీడియో ఎంబ్రాయిడరీ చేయంగా.
చూసారు కదండి, మనకు డిజైన్ అనేది వర్క్ అనేది కంప్లీట్ ఎండ్ అయిపోయిందండి. Embroidered completed. Okay, back ఒకసారి మీకు చూపిస్తానండి వర్క్ అనేది. చూసారండి, నెట్ ఫ్యాబ్రిక్ పైన ఎంత నీట్గా వర్క్ వచ్చిందో. సో జరీతో కూడా విస్కోస్ థ్రెడ్ అండ్ జరీ. చూసారు కదండి, మనకి ఈ వీడియోలో నెట్ ఫ్యాబ్రిక్ పైన ఎంబ్రాయిడరీ అనేది నీట్గా వచ్చేసింది. మన HSW మిషన్లోనే సాధ్యమండి. నచ్చినట్టయితే మీకు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరెన్నో కొత్త వీడియోలు చూడండి. Thank you.